విధంగా చాలామంది ఆ మాటకు వస్తే వివేకానంద కూడా ఒప్పుకోలేదు. పంతొమ్మిది వందల ఇరవై వరకు వివేకానంద కూడా ఒప్పుకోలేదు. హిందూ అని అంటే హీనమైన వాడు అని అర్థం. అది పార్సీ దేశస్తులు, పర్షియన్లు ఈ దేశంలోకి మహమ్మదీయుల రూపంలో వచ్చిన తర్వాత ఈ దేశాన్ని హిందుస్థాన్, హిందూ అనే పేరుతో పిలిచారు అని. అంటే రంగు తక్కువ వాడు, బానిస అని అర్థం, హీనమైన వాడు అని అర్థం. ఆ అర్థాన్ని వ్యతిరేకిస్తూ ఆ పదాన్ని నిరాకరించింది. అయితే ఈ దేశాన్ని ఏదే ఏ పేరుతో పిలవాలని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ఒకడు రామరాజ్యం అని పిలవాలన్నాడు, ఒకడు హిందూ దేశం అని పిలవాలన్నాడు, ఒకడు ఇంకొక పేరుతోటి పిలవాలని ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చర్చ జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే ఇండియా that is Bharat అని అన్నాడు. ఇండియా that is Bharat అని అన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, అంటే కాంగ్రెస్ అంటే ఆనాడు హిందూ మతానికి ప్రతీక, ఇప్పుడు బీజేపీ హిందూ ప్రతి హిందూ మతానికి ప్ర ప్రతినిధి. ఈ దేశానికి భారతదేశం అనే పేరు రాలేదు. దానికన్నా ఒక వెయ్యి సంవత్సరాల ముందు ఒక సంఘటన జరిగింది. ఈ దేశంలో దశరాజ్ఞ యుద్ధం అని ఒకటి జరిగింది. పది మంది రాజుల మధ్యన యుద్ధం జరిగింది. ఆ పది మంది రాజుల మధ్యన జరిగిన యుద్ధం ఒక్కరికి వ్యతిరేకంగా జరిగింది. తొమ్మిది మంది రాజులు, తొమ్మిది మంది బ్రాహ్మణ ఆర్య బ్రాహ్మణ రాజులు ఒక్క సుదాసుడు అన్న రాజుకు వ్యతిరేకంగా జరిగింది. సుదాసుడు అంటే మంచి దాసి, మంచి బానిస. సుదాసుడు అనే వ్యక్తికి వ్యతిరేకంగా, రాజుకు వ్యతిరేకంగా యుద్ధం జరిగింది. కానీ ఆ సుదాసుడు ఆ పది మంది తొమ్మిది మంది రాజుల్ని ఓడించాడు. ఆ సుదాసుడి వంశము భరత వంశము. ఆయన పేరు మీదనే ఈ దేశానికి భరతఖండము, భరతవర్షము అని పేరు వచ్చింది తప్ప మీరు చెప్తున్న సుత శకుంతల దుష్యంతుడి పేరు వల్ల రాలేదు అని చెప్పాడు. కాబట్టి ఈ దేశాన్ని నేను ఆ భరతుడి, ఆ సుదాసుడి వంశం పేరు మీదుగా పిలుస్తున్నా అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. ఈ విషయం ఇప్పుడున్నటువంటి బీజేపీ నాయకులు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ చదవలేదు కాబట్టి, ఒకవేళ చదివినా వాళ్ళు నిజం చెప్పారు. విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఆయన ఒకసారి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, ఆర్టికల్ ఒకటే చెప్తున్నది ఈ దేశం హిందూ దేశం అని అని అన్నాడు. కానీ ఆర్టికల్ ఒకటికి అర్థం తెలుసుకోవాలనంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ని చదవాలా. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ని చదవకుండా ఈ దేశం హిందూ దేశం అని వీళ్ళు తప్పుడు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు, Babasaheb Ambedkar India that is Bharat అని రాశాడు కాబట్టి దానికి అమెండ్ చేస్తారు ఆర్టికల్ ఒకటికి. ఏమంటారు, ఇండియా that is Hindustan అని రాస్తారు. హిందుస్థాన్ అని అన్న తర్వాత ప్రియాంబుల్లో ఉన్న ఆ ప్రియాంబుల్కి అమెండ్మెంట్ చేసి హిందూ రాజ్యం అని మార్చిరు కాబట్టి ఆ రెండుటి ప్రకారంగా ఇప్పుడు లోపలున్న ఆర్టికల్స్ అన్నీ మారిపోతాయి. హిందూ రాజ్యం అని అంటే హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా పరిపాలించబడేది అని అర్థం. హిందూ ధర్మశాస్త్రాలు అంటే ఏమిటి? స్మృతులు, శృతులు, ఇవన్నీ పురాణాలు, ఇతిహాసాలు, ఈ లిటరేచర్ అంతా కలిపితే హిందూ ధర్మశాస్త్రాలు. ఈ హిందూ ధర్మశాస్త్రాలు అన్నీ ఏం చెప్తున్నాయి? శూద్రులకి, అతిశూద్రులకి, ఆదివాసులకి, స్త్రీలకి కనీస మానవ హక్కులు, పౌర హక్కులు ఉండడానికి వీల్లేదు అని చెప్తున్నాయి. అంటే మనుస్మృతి, పరాశర స్మృతి, ఇంకా రకరకాలైనటువంటి స్మృతులు, ఇతిహాసాలు, పురాణాలు, ఇవన్నీ కూడా చెబుతున్నాయి ఏంటంటే శూద్రులకి అంటే బీసీలకి, అతి శూద్రులు అంటే ఎస్సీలకి, ఆదివాసులు అంటే ఎస్టీలకి, వీళ్ళకి ఆస్తి హక్కు, ఆయుధం పట్టే హక్కు, రాజ్యం చేసే హక్కు, చదువుకునే హక్కు ఇవేవి ఉండడానికి వీల్లేదు. కానీ ఈ రెండు వేల సంవత్సరాల పైచిలుకు ఈ దేశంలో హిందూ ధర్మశాస్త్రాల ప్రకారమే పాలన జరిగింది. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా ఈ దేశంలో ఉన్న మెజారిటీ ప్రజానీకానికి ఈ హక్కులేవీ లేవు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి ఆస్తి హక్కును, ఆయుధం పట్టే హక్కును, రాజ్యం చేసే హక్కును, చదువుకునే హక్కును ఇచ్చాడు. ఆ హక్కుని మనం అరవై సంవత్సరాల పాటు, డెబ్బై సంవత్సరాల పాటు అనుభవించాం. ఒకవేళ రేపు రెండు వేల ఇరవై నాలుగులో కనుక కాన్స్టిట్యూషన్ని మార్చేస్తే రాబోయే తరాలకి హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా శూద్రులకి చదువుకునే హక్కు లేదు కాబట్టి బీసీ కాలేజీకి పోయే అవకాశం ఉండదు, స్కూల్కి పోయే అవకాశం ఉండదు, ఎస్సీకి స్కూల్కి పోయే అవకాశం ఉండదు, ఎస్టీకి ఉండదు. అంటే ఈ దేశంలోని మెజారిటీ ప్రజానీకానికి చదువుకునే హక్కు ఉండదు, తర్వాత ఆస్తి కలిగి ఉండే హక్కు ఉండదు, తర్వాత ఉద్యోగం చేసే హక్కు ఉండదు, దేశాన్ని పరిపాలించే హక్కు కాదు కదా, కనీసం వార్డు మెంబర్ అయ్యే హక్కు కూడా ఉండదు. ఇవన్నీ ఒకటేసారి తీసేస్తారా అంటే ఒకటేసారి తీసేయరు, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తీసేస్తారు. తీసేయడానికి ఒక న్యాయ వ్యవస్థను తయారు చేస్తారు. రీసెంట్గా లక్నోలో హిందూ న్యాయస్థానం అని ఒకటి ఏర్పాటు చేశారు హిందూ మహాసభ వాళ్ళు. ఏమిటట, ముస్లింలకి ముస్లిం కోర్టులు ఉన్నప్పుడు, షరియత్ కోర్టులు ఉన్నప్పుడు హిందువులకి ప్రత్యేకంగా హిందూ ధర్మశాస్త్రాల ప్రాతిపదికన జడ్జిమెంట్లు ఇచ్చే కోర్టు ఎందుకు ఉండకూడదు, కాబట్టి మేము కూడా ఒక కోర్టు ఏర్పాటు చేస్తామని అగనెస్ట్ the constitution, రాజ్యాంగానికి విరుద్ధంగా ఒక హిందూ కోర్టును ఏర్పాటు చేశారు. రేపు రాజ్యాంగానికి అమెండ్మెంట్ జరిగితే అనధికారికంగా కాదు, అధికారికంగానే ఈ కోర్టులన్నీ, సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవన్నీ కూడా హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా తీర్పులు ఇవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారంగా తీర్పులు ఇస్తున్నారు, రేపు హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా తీర్పులు ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాదు, రాజ్యాంగ యంత్రాంగం అంటే పోలీసులు, మిలిటరీ అధికారులు అందరూ కూడా వీళ్ళంతా హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా పనిచేస్తారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారంగా పనిచేయడం అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకి ఉన్న కనీస పౌర హక్కులన్నింటినీ నిరాకరించడం, మానవ హక్కుల్ని ఉల్లంఘించటమే అవుతుంది. దాంతోపాటు ఇంకెవరికి నష్టం అంటే హిందూ రాజ్యం కాబట్టి ముస్లింలకి, క్రైస్తవులకి, బౌద్ధులకి, పార్సీలకి, సిక్కులకి వీళ్ళకెవరికి కూడా హక్కులు అధికారాలు ఉండవు. అయితే వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, బ్రాహ్మణిజంలోనే అంతర్భాగంగా బౌద్ధాన్ని చూస్తున్నాం, జైనాన్ని చూస్తున్నాం, సిక్కు మతాన్ని చూస్తున్నాం, కాబట్టి అవి కూడా హిందూ మతంలో భాగం అని వాళ్ళు అంటున్నారు. కానీ అవి హిందూ మతంలో భాగం కావు అని అందరికీ తెలుసు. పరిపూర్ణానందని అడిగి చూడండి, పరిపూర్ణానంద బుద్ధుడి మీద ఓ ఒంటి కాలు మీద లేస్తాడు, బౌద్ధుల మీద ఒంటి కాలు మీద లేస్తాడు. దేశంలో ఉన్న ఏ బ్రాహ్మణ ప్రచారకునైనా అడగండి, బుద్ధుని దూషిస్తారు, జైనాన్ని దూషిస్తారు. కారణం ఏంటంటే అవి రెండు నాస్తిక ఉద్యమాలు. బౌద్ధము, జైనము రెండు దేవుణ్ణి నమ్మని మతాలు. ఫస్ట్ ఫేజ్ బుద్ధుడు బతుకున్న కాలంలో, వర్ధమాన మహావీరుడు బతుకున్న కాలంలో దేవుణ్ణి నమ్మని నాస్తిక ఉద్యమాలు ఇవి. బుద్ధుడు చనిపోయిన తర్వాత బ్రాహ్మణిజం అందులో చొరబడి బుద్ధుని కూడా దేవుని చేసింది, వర్ధమాన మహావీరుని కూడా దేవుని చేశారు. కానీ ఇప్పటికీ కూడా బౌద్ధం అని అంటే బ్రాహ్మణిజానికి చాలా భయం. కాబట్టి రేపు బౌద్ధులకి కూడా ఎలాంటి హక్కులు అధికారాలు ఉండే అవకాశం లేదు, ముస్లింలకి క్రైస్తవులకి హక్కులు అధికారాలు ఉండే అవకాశమే లేదు. ఈ దేశం సంపూర్ణంగా హిందూ రాజ్యంగా మారే ప్రమాదం రెండు వేల ఇరవై నాలుగులో ఉంది. మరి ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో ఈ దేశ రాజ్యాంగాన్ని మారిస్తే నాస్తికోద్యమం పరిస్థితి ఏమిటి? మీరు జాగ్రత్తగా గమనించి చూడండి. మనకి లోకాయతులు, చార్వాకులు బుద్ధుడి కాలంలో కనిపిస్తారు, బుద్ధుడికి ముందు కాలంలో కనిపిస్తారు. కానీ ఆ తర్వాత చార్వాకులు, లోకాయతులు కనిపించరు. ఎక్కడో ఒక దగ్గర కనబడితే వాళ్ళను కూడా చంపివేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకు లేరు అని అంటే ఆ అన్ని కాలాల్లో కూడా హిందూ మతమే అంటే బ్రాహ్మణిజమే రూలింగ్ పార్టీగా ఉంది కాబట్టి, రూలింగ్ క్లాస్గా ఉంది కాబట్టి తనకి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, తన తాత్వికతని, తన హేతుబద్ధతని ప్రశ్నించే వాళ్ళని అది నిర్మూలించి, రేపు ఈ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు జరిగి చాలా పెద్ద ఎత్తున సీట్లు గెలిచి తిరిగి నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఈ భారత రాజ్యాంగాన్ని మార్చేస్తే రెండు వేల ఇరవై ఐదులో నాస్తికోద్యమం పరిస్థితి ఏమిటి అనేది నేను ఆలోచిస్తున్నా.
నాస్తికోద్యమం ఉండే అవకాశమే లేదు. మనల్ని ఊచకోత కోసే అవకాశం ఉంది. లేదా రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్నాం అనే పేరు మీద సోక్రటీస్ని జైల్లో పెట్టినట్టుగా జైలులో పెట్టే అవకాశం ఉన్నది. లేదా గౌరీ లంకేష్నో, దవాల్కర్నో, పన్సారేనో హత్య చేసినట్టుగా కిరాయి హంతకుల చేత హత్య చేయించే ప్రమాదం కూడా ఉన్నది. మిత్రులారా, ఈ దేశంలో మతమే ఉండొద్దు అన్న వాళ్ళు ఓటర్లుగా ఉన్నారు. ఈ దేశంలో మతమే పాలనలో ఉండాలి అనే వాళ్ళు పాలకులుగా ఉన్నారు. ఈ దేశంలో నాస్తికోద్యమం ద్వారానే ఈ సమాజం నడవాలి అని కోరుకునే వాళ్ళేమో ఓట్లేస్తున్నారు. లేదు లేదు దేవుడి పేరు మీద మేము పవర్లో ఉండాలని మత రాజకీయాలు చేస్తున్న వాళ్ళేమో ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. ఈ కాంట్రడిక్షన్ మీరు అర్థం చేసుకోవాలి. సమాజం అంతా నాస్తిక సమాజంగా అంటే జ్ఞాన సమాజంగా మారాలి అని, మూఢనమ్మకాలు లేని, మతము కులము లేని సమాజం కావాలని కోరుకునే వాళ్ళందరేమో ఓటర్లుగా ఉంటున్నారు. ఇది మత సమాజంగానే ఉండాలి అని కోరుకునే పాలక వర్గాలేమో ఎలక్షన్లో పోటీ చేస్తున్నాయి. మరి ఎవరి వల్ల ఈ దేశానికి ఎక్కువ ప్రమాదం? ఓట్లు వేసే వాళ్ళ వలన, పోటీ చేసే వాళ్ళ వలన? పోటీ చేసే వాళ్ళ వల్లనే ఎక్కువ ప్రమాదం ఉన్నది. మరి మనం పోటీ చేద్దామా, ఓట్లు వేద్దామా? పోటీ చెయ్యాలి. పెరియారు డీకే పెట్టి, ద్రవిడ కజగం పార్టీ పెట్టి నాస్తికోద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా మార్చి తమిళనాడులో ఒక పెద్ద ఎత్తున బలంగా ఉన్న బ్రాహ్మణ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా రాజకీయ యుద్ధం చేశాడు, గెలిచాడు. ఆ తర్వాత ఏఐఏడీఎంకే వచ్చింది, ఇంకా డిఎంకే వచ్చింది, వేరే విషయం. కరుణానిధి గారు డిఎంకేని ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన రాజకీయ పోరాటాన్ని నాస్తిక నాస్తికుడిగా జరిపాడు. మరి మనము ఈ రాష్ట్రంలో నాస్తికోద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా మలచడానికి ఎందుకు వెనక ముందాడుతున్నామని నేను ప్రశ్నిస్తున్నా. నాస్తికోద్యమము ఈ రాష్ట్రంలో ఎప్పుడూ అనుబంధ ఉద్యమంగానే మిగిలిపోతున్నది. నాకు బాగా గుర్తు, పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు, ఇంకా ఆ మాటకు వస్తే మొన్న రెండు వేల సంవత్సరం వరకు నాస్తికోద్యమం అంటే మావోయిస్టు పార్టీకో, పీపుల్స్ వార్ పార్టీకో, జనశక్తి పార్టీకో సపోర్ట్ చేసే ఒక అనుబంధ సంఘం. చాలామంది నాస్తికోద్యమ నాయకులందరూ కామ్రేడ్లే. అయితే పీపుల్స్ వార్లో పనిచేసిన వాళ్ళు, లేదంటే జనశక్తిలో పనిచేసిన వాళ్ళు, లేదా సిపిఐ సిపిఎంలో పనిచేసిన వాళ్ళే. కానీ ఇప్పుడు నాస్తికులందరూ అంబేద్కర్ వాదులు అవుతున్నారు. ఇది అద్భుతమైన మార్పు.
ఎందుకు? నాస్తికుడు కమ్యూనిస్ట్ అయ్యిండు అనుకోండి, ఈ రాజ్యాంగం బూర్జువా రాజ్యాంగం, ఈ రాజ్యాంగం వల్ల ఏ మార్పు రాదు కాబట్టి ఎన్నికల వల్ల ఏ మార్పు రాదు, ఎన్నికల్ని బహిష్కరించండి అని అంటాడు నాస్తికుడు. చాలామంది నాస్తికులు మొన్నటిదాకా ఎన్నికల్ని బహిష్కరించారు. ఎందుకంటే ఈ రాజ్యాంగం బూర్జువా రాజ్యాంగం అని, ఈ రాజ్యాంగం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని, దాన్ని బాబాసాహెబ్ అంబేద్కరే కాలబెట్టం అని చెప్పిండు కాబట్టి ఇక ఎందుకు అది, కాబట్టి మనం మొత్తం విప్లవం తీసుకురావాలి అని బయలుదేరిన నాస్తికులందరూ ఎన్నికల్ని బహిష్కరించారు. కానీ చాలామంది నాస్తికులు భారత రాజ్యాంగం కవర్ పేజీ కూడా చూడలేదు. కమ్యూనిస్టులు ఏ విధంగానైతే భారత రాజ్యాంగం రాజ్యాంగం యొక్క ప్రియాంబుల్ చదవలేదో, కవర్ పేజీ చూడలేదో, చాలామంది నాస్తికులు కూడా కాన్స్టిట్యూషన్ కవర్ పేజీ కూడా చూడలేదు, వాస్తవం. కానీ ఇప్పుడు ఈ తరం నాస్తికులు జై భీమ్ అంటున్నారు, జై ఇన్సాన్ అంటున్నారు, భారత రాజ్యాంగమే మా లక్ష్యం అని అంటున్నారు.